ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం ఈ కొండల మధ్యలో ఉన్న భైరవ దేవాలయానికి అయితే వస్తాం. ఇక్కడ చిన్న శివలింగం కూడా ఉంది. ఇప్పుడు మనం హనుమంతవాక జంక్షన్ దగ్గర ఉన్నాం. ఈ జంక్షన్ నుంచి మనం అడవివరం జంక్షన్కి వెళ్ళి అక్కడి నుంచి అయితే టెంపుల్కి అయితే వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కరెక్ట్ గా అడవివరం జంక్షన్ దగ్గర అయితే ఉన్నాం. మనం ఇప్పుడు హనుమంతవాక నుంచి వచ్చాం కదా. ఇప్పుడు మీరు చూసుకోండి, లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మనం సింహాచలం అయితే వెళ్ళిపోతాం. కానీ మనం ఇప్పుడు భైరవకోన టెంపుల్కి వెళ్ళడానికి మళ్ళీ ఇప్పుడు రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. ఆ రూట్ కనిపిస్తుంది కదా మీకు, భైరవ వాక్ అని అక్కడ బోర్డు కూడా ఉంటది జంక్షన్ దగ్గర. ఆ జంక్షన్ అయితే మనం రైట్ తీసుకొని ఆ temple దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. పదరా వెళ్ళిపోదాం ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనమైతే ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాం. బళ్ళు అయితే మనం అక్కడ పార్కింగ్ చేసుకోవాలి. పైకి అయితే వెళ్ళాం బళ్ళుని. ఏ వచ్చినా కూడా మనం అక్కడ పార్కింగ్ చేసుకుని నడుచుకొని వెళ్ళాలి లోపలికి. ఎంత దూరం ఉంటుందో మాకు కూడా తెలియదు, వెళ్ళాక చూడాలి. పదండి వెళ్ళిపోదాం పైకి. ఇంకా ఫ్రెండ్స్ కొంచెం దూరం అయితే వచ్చాం, ఆవేశం వచ్చేస్తుంది.
ఆయాసం ఏమిట్రా నీ శ్రాద్ధం ఆవేశం.
ఇంకా పైకి అయితే వెళ్ళాలి. ఇప్పుడు పైకి అయితే నడుద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకా నడుస్తున్నాం, పైకి అయితే ఇంకా వెళ్తున్నాం. వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది అన్నారు, అంటే నాకు కూడా తెలియదు, ఈడ అన్నారు వన్ పాయింట్ ఫైవ్ ఉంటుందని. మరి ఇంకా పైకి అయితే వెళ్తున్నాం. ఇది మట్టి రోడ్డు లాంటిదే, మామూలు రోడ్డు అయితే ఏమి వేయలేదు, కొద్దిగా గతుకులు గతుకులు ఉంది. నడ్డం కాబట్టి మనకు కొంచెం పర్లేదు, బళ్ళు వెళ్ళక వెళ్ళవు కాబట్టి నడ్డానికి అయితే బాగానే ఉంటది. అంటే కొండ అన్నారు కానీ మరి అప్పులాగా ఏం లేదు, అంత ఫ్లాట్ గానే కొంచెం ఉన్నది. అంటే మీరు ఇక్కడ ట్రైపోడ్ చూస్తున్నారు కదా, ఈ ట్రైపోడ్ తీసుకొచ్చాం కానీ అందరూ వైపు చూస్తున్నారు. ట్రైపోడ్ బండి దగ్గర ఉంచితే ఎవరైనా పట్టుకెళ్ళిపోతారని మాతో పడేది తెస్తాం, దీన్ని వాడట్లేదు. కానీ అంటే అందరూ చూసి ఏదో పెద్ద యూట్యూబర్స్ అనుకుంటున్నారు. అంటే మీరు సపోర్ట్ చేస్తే పెద్ద యూట్యూబర్స్ అయిపోతాం, కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అదే కొంచెం బాధగా ఉంటుంది. మీరు కొంచెం వీడియోకి చూస్తున్నారు కానీ లైక్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళన్నట్టు పెద్ద యూట్యూబర్స్ అయితే అయిపోతాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్ గా అయితే మనం temple దగ్గరికి అయితే వస్తాం. ఇదిగోండి మనకి అక్కడ కనిపిస్తుంది కదా అదే temple. అంటే మరీ కొండ మీద ఉంటది అన్నారు కానీ అంత పైన అయితే లేనట్టుంది, కొంచెం డౌన్ లోనే ఉన్నది. ఫ్రెండ్స్ temple అయితే చూసారు కదా, temple అయితే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మీకు కనిపించిన విగ్రహాలు ఇవన్నీ కూడా ఆ స్క్రీన్ మీద వేస్తున్నాను చూడండి. ఇక్కడ స్వయంభుగా ఉన్నాయంట. దీని చరిత్రలోకి మనం వెళ్ళిపోతే పదిహేడు వందల శతాబ్దంలో విజయనగరం రాజులు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది కళ్ళ ఇది కనిపించిందంట. అంటే ఈ ప్రదేశం, ఈ విగ్రహాలు, ఈ దేవుళ్ళు ఇలా కళ్ళ కనిపించారంట. కనిపిస్తున్నప్పుడు ఈ కొండల్లోకి ఇక్కడ వెతుక్కుంటూ వచ్చి ఇక్కడ చూస్తే ఇక్కడ మన వినాయకుడు వినాయకుల వారిది, ఇంకా భైరవ మాతది, ఇంకా మన కాలభైరవది వీళ్ళ విగ్రహాలు అయితే కనిపించాయంట. అవి ఎప్పటి నుంచి ఉన్నా వాళ్ళకి కూడా తెలియదంట, అంటే ఎవరికి కూడా తెలియదు అని చెప్పారు. అవి ఎప్పటి నుంచి ఉన్నాయో చాలా ముందు నుంచి కూడా ఉన్నాయంట. అప్పటి నుంచి ఈ ప్రదేశాన్ని ఇంకా కొంచెం డెవలప్ చేసి పూజలు అయితే చేస్తున్నారు. అంటే ఇంకో కథ కూడా ఉంది. కాలభైరవ స్వామిని మన సింహాచలం సింహాద్రప్పన్న ఉన్నారు కదా, ఆ సింహాచలం temple కి అయితే క్షేత్ర పాలకుడుగా పిలుస్తున్నారు. అంటే ఎప్పటి నుంచో పిలుస్తున్నారంట. ముందు ఇక్కడికి వచ్చి దర్శించుకొని తర్వాత మన సింహాచలం temple కి అయితే వెళ్ళేవారంట అప్పట్లో. ఇప్పుడు పెద్దగా అయితే జనాలు అయితే కనిపించట్లేదు. సండే కాబట్టి ఇంతమంది అయితే మనకి ఇక్కడ చూస్తే కనిపిస్తున్నారు. మిగతా టైంలో అయితే ఇక్కడ పెద్దగా అయితే జనాలు రావట్లేదు. temple అయితే బాగానే ఉంది, ఇంకా డెవలప్ చేస్తే మాత్రం చాలా బాగుంటది. ఏదో శివరాత్రి టైంలో నాకు తెలిసి సోమవారం టైంలో కొంచెం రద్దీగా ఉంటది అనుకుంటున్నాను. మిగతా టైంలో అయితే పెద్దగా జనాలు అయితే రావట్లేదు. వాటర్ కూడా కొంచెం దొరకడం కొంచెం ఇబ్బందిగా ఉంది, బోరింగ్ అయితే ఉన్నది. వాటర్కి అయితే కొంచెం కష్టపడాల్సిందే. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అక్కడ కింద నుంచి తెచ్చుకుంటున్నారు వాటర్.
ఇక్కడ ప్లేస్ కూడా చూస్తున్నారు కదా, చాలా విశాలంగా అయితే ఉంది. గాలి కూడా వేస్తుంది. అంటే మేము వచ్చి ఈ పై అంటే కింద నుంచి పైకి వచ్చి నడుచుకొని వచ్చినప్పటి నుంచి అయితే ఎండ ఉన్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎండ తగ్గిపోయింది, కొంచెం చల్లగా ఉంది. అందుకనే కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. అంటే కొండల మధ్యలో ఉంది కదా, గాలి కూడా కొంచెం బాగా వేస్తుంది. అలా ప్రశాంతంగా అయితే ఇక్కడ అయితే కూర్చున్నాం. వీడియో అయితే ఇంకా అయిపోయింది, లాస్ట్ అయిపోయింది.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
అంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పడం మర్చిపోయాను. మీకు ఒకవేళ లవర్ లేకపోతే మాత్రం మన మన వీడియోని లైక్ చేసి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకే మంచిది. మీకు లవర్ లేకపోతే కమెంట్ అయితే చేయండి వీడియో బాగుందని.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.